ఈరోజు కోరుట్ల పట్టణంలో కోరుట్ల బార్ అసోసియేషన్ తరపున వరద బాధితులకు ఆర్థిక సహాయాన్ని కోరుట్ల జూనియర్ సివిల్ జడ్జి కె భవానీ చేతుల మీదుగా కోరుట్ల ఎంఆర్ఓ కిషన్కి అందించడం జరిగింది. ఈ సమావేశంలో కోరుట్ల బార్ అసోసియేషన్ సీనియర్ అడ్వకేట్ బోయిన్ సత్యనారాయణ, కోరుట్ల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ టి శ్రీనివాసరావు మాట్లాడుతూ కోరుట్ల బార్ అసోసియేషన్ తన వంతు సహాయం అందించాలని ఉద్దేశంతో ఇటువంటి విపత్తులో సమాజంలో మా వంతు భాగస్వామ్యం కావాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భాగస్వాములైన కోరుట్ల భారతదేశం సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఇటువంటి మంచి కార్యక్రమంలో అడ్వకేట్ల పాత్ర కూడా ఉండాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కోరుట్ల భారత్ association president T Srinivasarao, association vice president తోట ఆంజనేయులు, కోరుట్ల బార్ అసోసియేషన్ సీనియర్ అడ్వకేట్ బోయిని సత్యనారాయణ, కోరుట్ల bar association senior advocate Vijay Kumar, Korutla bar association senior executive member Goshikonda Suresh, junior executive members junior executive Narender, advocate Roja, advocate Deepa, advocate Tadakundla Dinesh తదితరులు పాల్గొన్నారు.
నెల రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవన మొత్తం స్తంభించడం, తర్వాత చాలా శోచనీయకరమైన పరిస్థితులు మన కళ్ళ ముందర ప్రతిరోజు నిత్యం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో ఖమ్మం మరియు మన తెలంగాణ ప్రాంతంలో కొన్ని వరదలకు జనశ్రీ జనజీవన స్రవంతి మొత్తం కూడా దెబ్బతినడం, వాళ్ళ ఒక పూట మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితి ఎదుర్కోవడం. ఈ సందర్భంగా మా కోరుట్ల బార్ అసోసియేషన్ కూడా తమ వంతు సహాయం అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో కోరుట్ల బార్ అసోసియేషన్ తల తోచినంత కొన్ని డబ్బులు ఇచ్చి, అట్టి డబ్బులని మా యొక్క జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు judge గారు అయినటువంటి కె పవని మేడం గారికి ఈరోజు ఇరవై వేలు నగదు రూపకంగా అందించడం జరిగింది. అట్టి డబ్బులు వారు తిరిగి రెవెన్యూ కార్యాలయం ఎంఆర్ఓ గారికి అందజేస్తారు. ఈ రకంగా ఈ బార్ నుంచి మేమందరం సమాజంలో మా వంతు పాత్రగా మేము నిర్వర్తించ నిర్వర్తించినామనుకుంటున్నాం. ఇక ముందు భవిష్యత్తులో మా పాత్ర కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు సహకరించిన ప్రతి అడ్వకేట్లకు ధన్యవాదాలు.
గత కొద్ది రోజుల క్రితం మన రాష్ట్రంలో వరద అకాల వర్ష కారణంగా వరద బీభత్సంలో చాలా గ్రామాలు, కొన్ని జిల్లాలలో, ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా చాలా గ్రామాల్లో కూడా ఈ వరదలు అనేది అకాలంగా సంభవించి చాలామంది ఆస్తి నష్టం, వాళ్ళ ఇళ్ళను కూడా కోల్పోవడం జరిగింది. కనీసం వాళ్ళకు తినడానికి తిండి లేకుండా కూడా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా వాళ్ళు కోల్పోవడం జరిగింది. దీనికి గాను మేము ఉత్సాహభక్తిగా మా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా న్యాయవాదుల సహకారంతో కొంత మొత్తాన్ని వరద బాధితులకు సమకూర్చడం జరిగింది. ఇది దీంట్లో భాగంగా ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు మా భారతదేశం ద్వారా మన జడ్జి గారు భవానీ మేడం ద్వారా ద్వారా తహసీల్దార్, కలెక్టర్ ద్వారా వరద బాధితులకు అందజేయాలనే ఉద్దేశంతో వారికి ఈరోజు అందించడం జరిగింది. దీనికి సహకరించిన మా.